అంటే దీని గురించి తెలుసుకోవటం ఏంటంటే, ఇక వర్షాకాలం సమాప్తం కానున్నదనే కాదు, కానీ దీనికి ఉన్న గొప్పతనం ఇవాళ రాత్రి చంద్రదేవుని వెలుగులో మాత లక్ష్మీదేవి అవతరించింది. అందుకని లక్ష్మీదేవి పూజ చేసి మాతకిష్టమైన క్షీరాన్ని ప్రసాదంగా నివేదన చేస్తారు.
నేను మీ దర్శనం కోసం వచ్చాను, కానీ మీరు చంద్రదేవుని దర్శనం కొరకు ఉత్సుకతతో ఉన్నారు. అయినప్పటికీ నాకు మీ దర్శన భాగ్యం లభించింది. నా వరకు ఇది సరిపోతుంది స్వామి.
చంద్రదేవులు మళ్ళీ వచ్చారు. మరి అదేంటి నేను రుచి చూసింది?
లక్ష్మీమాత పూజ అనంతరం మనం చంద్రదేవుని పూజ చేద్దాం. దాంతో వారు క్షీరాన్ని ప్రసాదంపై వారి అమృత కిరణాలు కురిపించి మనందరికీ వారి ఆశీర్వాదాన్నిస్తారు. ఇక మనం అందరం చంద్రదేవుడి దర్శించుకుందాం, అలాగే ఆశీర్వాదం పొందుదాం.
అరే, చంద్రదేవుడు ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఇప్పటిదాకా ఆకాశంలో మెరుస్తూ ఉన్నది కదా.
అందరూ ఇక్కడే ఉంటే కన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? కనిపించడం లేదు.